హాయ్ రాజు, హాయ్ రా గోపి. ఇవాళ పద్మ పెళ్లి తెలుసా? అవునా, అంత సడన్గా? హారా, ఎవడో ముసలివాడికిచ్చి చేస్తున్నారు. చవితి తల్లి కదా, వాళ్ళు ఈవిడ కుర్చీ ఖర్చులకి డబ్బులు ఇస్తా అన్నారట. ఓకే చెప్పి బలవంతంగా చేస్తుంది. మనం సాయం చేద్దాంరా, మంచి అమ్మాయి, బాగా చదువుతుంది. అవునరా, ఏం చెయ్యాలి చెప్పు? తను మేజర్ కదా, పోలీసులకు చెప్దాం పద అని గందరగోళం చేసి పెళ్లి ఆపేస్తారు. పద్మ పద్మకు వాళ్ళెవరో తెలియదు. కానీ ఎందుకు ఇలా చేశారు ఆలోచనలో ఉంది. ఒక పక్క పెళ్లి చెడిపోయినందుకు సంతోషంగా ఉన్నా ఎవరు ఏమిటి అన్న ప్రశ్నలతో సతమతమవుతుంది. చవితి తల్లి ఉక్రోషంతో లేనిపోని అభాండాలు వేసి తరిమేస్తుంది. రాజా, గోపి వాళ్ళు తనని హాస్టల్లో పెట్టి చదువు కొనసాగించమంటారు. ప్రస్తుతం అలసి ఏమీ అడగలేక మౌనంగా రూంలో పక్కపై కొండంత దిగులుతో మేనువాల్చాను. పక్షుల కిలకిల రావాలతో ఉదయభానుని కిరణాలు జాగృతం చేస్తూ భోయిని పరుచుకునేను. టకటకా శబ్దానికి లేచిన పద్మ నిన్నటి జరిగిందంతా కన్నుల ముందు తిరగగా దిగులుతో తలుపు తీసింది. హాస్టల్ వార్డెన్ వచ్చి ఎంతో గౌరవంగా తనకి కావలసినవన్నీ ఏర్పాటు చేసి ఆప్యాయంగా పలకరించెను. ఆ క్షణం నుండి ఎక్కడ ఏ ఇబ్బంది లేక ఏ అవసరమైనా క్షణంలో చేతిలో వాలుతూ చదువంతా సాగిపోయింది. మళ్ళా ఒకరోజు కూడా కనిపించలేదు వాళ్ళు. హాస్టల్ వార్డెన్ని ఎంత అడిగినా చెప్పలేదు వివరాలు. నేను పార్ట్ టైం జాబ్ చేసి మనీ కడతాను మేడం, వారికి కృతజ్ఞతలు చెప్పండి, ఇక వారి వద్ద నుండి డబ్బులు వద్దు మేడం అంటే హాస్టల్ మేడం ఒప్పుకోలేదు. వాళ్ళు అన్నీ మీకు రెడీ చేసి వెళ్ళారు, నాకు ఆపే హక్కు లేదమ్మా అని చెప్పింది. పద్మ అవసరాన్ని బట్టి ఏమనలేక మౌనంగా తీసుకుంటూ లెక్క రాసి పెట్టింది. ఎప్పటికైనా వారికి కనపడి కృతజ్ఞత తెలిపి తిరిగి ఇవ్వాలనే ఆశతో పద్మ మంచి ర్యాంకుతో కలెక్టర్గా ఉద్యోగం సంపాదించింది. ఇక ఇప్పుడు ఖచ్చితంగా కలెక్టర్ హోదాలో అడిగింది ఎవరు ఏమిటి అని. అప్పుడు చెప్పింది వార్డెన్, వాళ్ళది హైదరాబాద్ అమ్మ, అప్పుడు ఇక్కడ చదువుతున్నారు, మిమ్మల్ని చేర్చి ఫారెన్కి వెళ్ళారు, అక్కడి నుండి మీకు మనీ పంపేవారు, ఇప్పుడు వచ్చారేమో తెలియదు అని పద్మ అడ్రస్ తీసుకొని బయలుదేరింది హైదరాబాద్కి. అది ఒక పెద్ద భవనం. ఎంతో విశాలమైన ప్రాంగణంలో అధునాత కట్టడాలతో కళ్ళు జిగేల్మనిపించే విధంగా గొప్పగా ఉంది. పద్మ చిన్నగా అడుగులు వేస్తూ లోపలికి వచ్చింది. అప్పుడే బాల్కనీలోకి వచ్చిన రాజు పద్మను చూసి క్రిందకు దిగి వచ్చాడు. పద్మ ఇల్లంతా కలయి చూస్తూ ఉంది. రాజును చూసి, మీరు? నేనే రాజుని, కూర్చోండి. పద్మ కూర్చొని ఎలా చెప్పాలో అడగాలో తెలియక తికమకపడి ఎట్టకేలకు ఊపిరిొగ్గబట్టి అడిగింది. అంతా ప్రశాంతంగా విని రాజు వాళ్ళమ్మని తీసుకుని వచ్చి పక్కన కూర్చోబెట్టుకొని, మీకు గుర్తు ఉందా ఈమె అని అన్నాడు.
ఎక్కడో చూసినట్టుంది కానీ గుర్తు రావట్లా ఎవరబ్బా అని మనోగతంలో వెతకసాగింది. ఆ ఆ గుర్తు వచ్చింది. ఈమెకు హాస్పిటల్లో రక్తం ఇచ్చాను. హా ఆవిడే మా అమ్మ. వారం నుంచి ఆమె గ్రూప్ రక్తం దొరకక మేము చాలా బాధలో ఉన్నాం. మా రక్తం సూట్ కాలేదు. ప్రాణాల మీద ఆశ వదులుకున్నాం. ఆ సమయంలో మీరు వచ్చిన రక్తం మీరిచ్చిన రక్తం ఈరోజు నేను అమ్మతో ఉండగలిగేటట్లు చేసింది. లేకపోతే అమ్మను పోగొట్టుకునేవాడిని. ఎంత ఐశ్వర్యం ఉన్నా అమ్మ లేకపోతే అంతా శూన్యమే. నాకు అమ్మను ఇచ్చిన దేవత మీరు. అందుకే మీ గురించి వాకబు చేస్తే సవతి తల్లి పెట్టే కష్టాలు ఓర్చుకుంటూ పట్టుదలగా చదివే మీరు చాలా గ్రేట్. అమ్మ నీకు మంచి భవిష్యత్ ఇమ్మంది. ఈ లోపల మీ పెళ్ళి అది తెలిసి ఇలా చేశా. ఇంకా అంతా మీకు తెలిసిందే. మీకు పద్మ కనులలో జలజల కన్నీరు జారింది. చెక్కిలిని తడుపుతూ ఈ కాలంలో ఎవరు సాయానికి గుర్తుపెట్టుకుని సాయం చేసేది? అదీ అజ్ఞాతంగా ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా కూర్చుంది పద్మ. మనకు ఒకరు ఉపకారం.